సరే మందు పనిచేస్తుందండి ఎంతో కొంత. ఎందుకంటే భౌతిక పదార్థం ఉన్న చోట భౌతిక పదార్థం పనిచేస్తుంది. మనస్సు లేనే లేదు, దానికి మందు లేదు. అది ఉందని నీకు ఎప్పుడు అనిపిస్తుంది? ఆలోచించినప్పుడు. అంచేది మార్చుకోవలసింది నీ ఆలోచనే. మరి నన్ను చేయమంటే ఎలాగా? నా ఆలోచన నేను మార్చుకోలేకపోతున్నాను, నీ ఆలోచన నేను ఎలా మారుస్తానమ్మా? ఎవరైనా సరే నా ఆలోచన నేను మార్చుకోలేకపోతున్నా. ఈ రహస్యాన్ని గమనిస్తే మన మనస్సు మీదే మనం శ్రద్ధ చేస్తాం పూర్తిగా. అదే ధ్యానం, అదే ధ్యానం. మన మనస్సునే చూడమంటారు ఏ మహర్షి అయినా అంతే. మనస్సును నేరుగా చూడండి, మనస్సును నేరుగా చూడండి, అది ఏం ఆలోచిస్తుందో గమనించండి. ఆశ్చర్యం ఏమిటంటే గమనించడం మొదలు పెడితే ఆలోచించడం మానవుతుంది. పెద్ద దొంగది, పెద్ద దొంగ. మనం గమనిస్తున్నామంటే ఆలోచన ఆగిపోతుంది. గమనింపే నిర్లిప్తత, గమనింపే నిర్లేపత. నిర్లేప నిర్మల నిత్య అంటే అదే. నిర్లేప అంటే గమనింపు, గమనిస్తే ఆగిపోతుంది. జిడ్డు కృష్ణమూర్తి గారు మొత్తం పుస్తకాలన్నా అదే చెబుతాడు, గమనించవాయా గమనించవాయా అంటాడు. మనం ఇంకోటి పెడతాం దాన్ని గమనించడానికి, ఇంకో మీటర్ పెడతాం అక్కడ గమనించడానికి, మనం గమనించడం ఇక్కడ.